శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి మే 18వ తారీఖున మారబోతున్నటువంటి కేతుగ్రహ ప్రభావం ఈ రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది. మరి ప్రస్తుతం దశమ స్థానంలో ఉన్నటువంటి కేతువు భాగ్యస్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. ఇది సహజంగా భక్తి మార్గాన్ని, ఆధ్యాత్మిక చింతని, అదృష్టాన్ని నమ్ముకునే ఈ ధనుసు రాశి వారికి మరి ధనుసు రాశి సహజ భాగ్యస్థానం. కేతువు మోక్షకారకుడు, వైరాగ్యకారకుడు, నిస్వార్థంగా వర్క్ చేసే గ్రహం, అలాగే త్యాగి. అందువలన మీరు ఏదైనా ఒక త్యాగానికి సిద్ధపడడానికి కారణమవుతూ ఉంటాడు. మరి 9వ స్థానం అన్నది మరి ఈ రాశి వారికి సహజ పంచమ స్థానం అయినప్పుడు కూడా మీకు భాగ్యస్థానం అయింది. మరి దీనివల్ల మరి కేతువు మీ యొక్క పూర్వపుణ్యం పైన ఈ జన్మలో మీరు చేసుకున్నటువంటి పుణ్య ఫలాన్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కేతువు వైరాగ్య గ్రహం, అలాగే బాగా ఇంటెలిజెంట్ గ్రహం. ఏదైనా విషయాన్ని తెలుసుకోవడానికి, లోతుగా దాన్ని పరిశీలించడానికి ఈ కేతుగ్రహం కారణం అవుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ధనుసు రాశిలో ఉన్నటువంటి మూల నక్షత్రం కూడా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకుంటే ఇన్డెప్త్ దాని మూలాలు, దాని పుట్టుగా తెలుసుకునేదాకా ఈ ధనుసు రాశి వారు విడిచిపెట్టరు. అలాగే వీరు పెట్టుకునే గోల్స్ కూడా చాలా లాంగ్ టర్మ్ ఉంటాయి. ఒక 15-20 సంవత్సరాలైనా దాన్ని పూర్తిగా సాధించలేని విధంగా వీరి యొక్క పరిశోధన, వీరి యొక్క గోలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అటువంటి ధనుసు రాశి వారికి మరి గురువు రాశ్యాధిపతి అవటం, గురువు కూడా సేమ్ అలాగే జ్ఞానకారకుడు, తనలో ఉన్న జ్ఞానాన్ని 10 మందికి పంచిపెట్టే రాశి ధనుసు రాశి. మరి కేతువు ఎంతైనా జ్ఞానాన్ని సంపాదిస్తూనే ఉంటాడు. ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత తెలివితేటలు ఉన్నా ఏమీ తెలియని అమాయకుడులా, అసలు ఒక అక్షరం మొక్క రానిలాగా కనబడుతుంటాడు కేతువు. ఒక ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. మహాపండితుడైనప్పుడు కూడా చాలా సింపుల్గా చిన్నపాటి కొద్దిపాటి డ్రెస్ కోడ్తో చాలా సింపుల్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. కనీసం కాలికి కూడా చెప్పులు వేసుకోకుండా అలా తిరుగుతూ ఉంటారు. వారిని కదిపితే అనేక రకాల జ్ఞానం కలుగుతూ ఉంటుంది. ఒక అవధూత మాదిరిగా ఈ భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతు ఉన్న వాళ్ళు కనబడుతుంటారు. మరి ఒక వెంకయ్య స్వామి అవ్వచ్చు, ఒక సత్యసాయిబాబా వారు అవ్వచ్చు, షిరిడి సాయిబాబా వారు అవ్వచ్చు, వీళ్ళంతా కూడా మరి భక్త రామదాసు, కబీరు, అలాగే అన్నమయ్య వీళ్ళంతా కూడా ఈ భక్తి సామ్రాజ్యాన్ని ఏలే చక్రవర్తులుగా ఉండడం జరుగుతుంది. అలాగే ఒక త్యాగయ్యలాగో మరి ఈ రాశి వారికి ఇప్పుడు 9వ స్థానంలో వచ్చినటువంటి కేతువు అటువంటి విజ్ఞానాన్ని ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. మీకు ఒక దైవ సాత్కారం లభిస్తుంది అన్నమాట. అంటే మీరు మీ ఇష్టదైవాన్ని అంతర్లీనంగా మీకు సాత్కాక్షరించడం జరుగుతుంది, అంటే కనబడడం జరుగుతూ ఉంటుంది. మీరు ఏ ఇష్టదైవాన్ని సంపూర్ణంగా కొలుస్తారో మనస్ఫూర్తిగా ఆ దైవాన్ని కొలవడం వల్ల మీకు ఆ దైవ సాక్షాత్కారం జరుగుతుంది. ధనుసు రాశి వారికి భాగ్యస్థానమందు కేతుగ్రహ ప్రభావం వలన వీరి యొక్క విజ్ఞానం పెరుగుతుంది. అంటే పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే వీరి ఆలోచన కంపల్సరిగా నెరవేరుతుంది. అలాగే ఏదైనా ఒక పరిశోధనా రంగంలో ఉన్నవాళ్ళు వారి యొక్క పరిశోధన కంప్లీట్ చేసి డాక్టరేట్ లాంటి ఉత్తమ డిగ్రీలకు సాధించే అవకాశం ఉంది. ఈ సమయంలో చాలా వరకు ఆధ్యాత్మిక విద్య అభ్యసిద్దామని ఆలోచన కలుగుతుంది. కొంతమంది వారి యొక్క సేకరించినటువంటి సొంత ధనంతో ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించి అక్కడ భక్తులకి కావలసినటువంటి సదుపాయాలు కలిగించడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఉన్న ప్రాంతంలోనే పేదలకి అన్నదానం పెట్టే కార్యక్రమం కానీ, ఏదైనా ఒక దేవాలయాన్ని నిర్మించి అందులో మళ్ళా అక్కడ వచ్చినటువంటి భక్తులకి కావలసినటువంటి సదుపాయాలు ఇవన్నీ కల్పించడం, ప్రజలలో ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరిగే విధంగా వారు ఏదైనా కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంటుంది. భక్తి మార్గాన్ని ప్రచారం చేయడానికి కూడా ఈ భాగ్యస్థానంలో కేతువు అంటే ఏదన్నా ప్రతిఫలం ఆశించకుండా పుణ్య కార్యక్రమాలు చేపట్టడం, మన సాంప్రదాయాల్ని కాపాడడం జరుగుతుంటుంది. ఏదన్నా ఒక వివాహం జరిగినా, ఒక ఒరుగు కార్యక్రమం జరిగినా అది చాలా వరకు సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. సో కొంతమంది ఏదైనా ఒక ఆశ్రమం కానీ గోశాల కానీ నిర్మిస్తూ ఉంటారు. మరి కొంతమంది వారి యొక్క శేష జీవితాన్ని ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో గడపడానికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అయితే ఏదైనా మొత్తం మీద ఈ భాగ్యస్థానంలో వచ్చినటువంటి కేతువు జాతకుణ్ణి ధర్మ మార్గంలో నడిపించే విధంగా మారుస్తుంది. తన ఆదాయం అలాగే తను చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలు కూడా ధర్మంగా నిర్వహించి అందరితో మంచివాడుగా పేరు తెచ్చుకునే కార్యక్రమం జరుగుతుంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది.
అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోషవేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం అన్నది ఒక 7 ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం 10 రూపాయలదో 20 రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక 7 మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక 7గురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్న, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమి కుటుంబ విషయాలు ఏమి పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి The best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్ర అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతువు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.